తుర్కపల్లి మండల కేంద్రంలో సిపిఎం మండల పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని సిపిఎం తుర్కపల్లి మండల కార్యదర్శి పోతురాజ్ జహంగీర్, మండల కమిటీ సభ్యులు కొక్కొండ లింగయ్య, తలారి మాతయ్య, గెడ్డమీద నరసింహ, కట్కూరి వెంకటేశం, సిలివేరు పెంటయ్య పాల్గొన్నారు.
రిజర్వేషన్లను జిందాబాద్ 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 కల్పించాలి బీసీలకు నలభై రెండు శాతం. సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో తుర్కపల్లి మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం తెలియజేయడం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చట్టసభలో, అసెంబ్లీలో అఖిలపక్ష తీర్మానాన్ని చేసి గవర్నర్కు పంపించడం జరిగింది. గవర్నరు దాన్ని మోకాలడ్డు పెట్టి బీజేపీ ప్రభుత్వానికి తలొగ్గి దాన్ని ఇంతవరకు అటు కేంద్రాన్ని కానీ ఇటు రాష్ట్రాన్ని కానీ ఏ విధమైన సంకేతాలు ఇవ్వకుండా ఆ గవర్నరు దగ్గర పెట్టుకోవడం అనేది దురదృష్టకరం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేస్తున్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వం మన రాష్ట్ర చట్టసభలో, పార్లమెంటులో నైన్ షెడ్యూల్లో చేర్చి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లని కల్పించి ఇవ్వాలనేది మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. జిందాబాద్ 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 ఇవ్వాలి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను.